ముస్లిం మైనార్టీలకు తెదేపా హయాంలో అన్ని విధాల మేలు జరిగిందని విశాఖ పార్లమెంట్ తెదేపా అభ్యర్థి శ్రీ భరత్ అన్నారు. గాజువాక అరవై ఆరో వార్డు అజీమాబాద్లో ఫరీద్ ఫ్యామిలీ ఇచ్చిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో భరత్, తెదేపా విశాఖ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ భరత్ మాట్లాడుతూ ముస్లింలకు చేయూతనిచ్చిన పార్టీ తెలుగుదేశమని అన్నారు. ముస్లింల సంక్షేమానికి అనేక కార్యక్రమాలను పెట్టి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుదలకు తోడ్పడిందన్నారు. కార్యక్రమంలో ఫరీద్ ఫ్యామిలీ సభ్యులు హాజీ, హమీర్, వలీల్, మున్వర్, అహ్మద్ వలీ, హసన్ హాలీ, సలేహిన్, షబ్బీర్, బుజ్జి, అక్బర్ అలీ తదితరులు పాల్గొన్నారు.
అనేది మరి ప్రాంతంలోని ఎన్నో రోజులు బట్టి ఇఫ్తార్ పె- పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఫరీద్ ఫ్యామిలీలోని హాజీ హమీర్ గారు, అలాగే ఆ, మున్వర్ అహ్మద్ గారు, దాంతోపాటు ఆ, మా మాయ మా మాయ అవుతారు ఆయన, అలాగే వాళ్ళతో పాటు సాలిహీన్, షబ్బీర్, అస్నలి, వలీ, అలాగే బుజ్జి, తర్వాత అక్బర్ అలీ, వీళ్ళందరూ కలిసి ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక ఇఫ్తార్ విందుని ఏర్పాటు చే- చేయడం జరిగింది. అల్లాసీన్ గారు కూడా ఇప్పుడు దీనికి రావడం జరుగుతుంది, భరత్ గారు కూడా రావడం జరుగుతుంది.
अता फरमा।
ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఇంకా లో ఇన్కమ్ బ్రాకెట్కి బిలాంగ్ అవుతుంది.
खास करके मौला के
వాళ్ళు ఇంకా సోషల్గా, ఎకనామిక్గా అప్లిఫ్ట్ అవ్వాలి.
मौला इन तमाम ख़ानदानात को भी बारगाह कबूल अता फरमा।
అప్లిఫ్ట్ అవ్వాలి అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిటీ పెరగాలి.
जो अपने जान के मुताबिक मौला पर फजल अता फरमा।
వాళ్ళలో పిల్లలు ఎక్కువ మంది ఇక్కడ ఉద్యోగాలు చేసి అభివృద్ధి చెందాలి.
मौला तेरे हबीब के सदक़े बतौर इस खानदान को मोहब्बत से बचा मौला।
అప్పుడే వాళ్ళ కుటుంబంలో ఆదాయం కూడా పెరుగుతుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పేద కుటుంబాల్లో ఉన్న వాళ్ళందరినీ ఎట్లా అప్లిఫ్ట్ చేయాలనేది చాలా విధాలుగా ఆలోచిస్తున్నారు.
मौला इस खानदान को मुसीबत से महफूज़ महफूज अता फरमा। मौला इस खानदान के जितने बड़े उम्मीदवार हैं मौला उनके उम्र अता फरमा, उनके सेहत और तंदुरुस्तियाँ अता फरमा।
విశాఖ ప్రాంతానికి నేను ఒక బా- నాయకత్వం వహిద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ వరకు వేరే వేరే పాకెట్స్లో ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళని కూడా మీ అభివృద్ధి పథంలో నడిపించి విద్యా, ఆరోగ్య అవకాశాలు సరిగ్గా వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి మంచి భవిష్యత్తు సృష్టించాలనే ఉద్దేశంతో నేను పనిచేస్తాను.
मौला तेरे हबीब के सदक़े बतौर इस खानदान के जितने नौजवान हैं मौला उनके भी बारगाह में अता फरमा। मौला उन्हें अपने तमाम को नमाज पंजगाना अदा करने की तौफीक अता फरमा। करीमा तेरे हबीब के।